హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నిన్నటి రోజు చెప్పాను కదండి, మా చెల్లి వాళ్ళ బాబుకి, బాబు ఆద్విక్ది అన్నప్రసన్న అయితే వాళ్ళు ఇలాగా వాళ్ళు చాలా బాగా చేసుకున్నారండి. ఇక్కడే మాకు దగ్గరలో త్యాగరాజ్ భవన్ అని ఉంటుందండి, అక్కడ వాడికి ఆ వేడుక చేశారండి. మా చెల్లి వాళ్ళ బాబు అభిషేక్, అలాగే వాళ్ళ మిస్సెస్ అశ్విని అయితే ఐషు అని పిలుస్తాం మేము. తను కలిసి ఎంత బాగా ఆ డెకరేషన్ ఏంటి, అలాగే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టిఫిన్స్ ఏంటి, వంటలు ఏంటి, అన్నీ చక్కగా ఎంత బాగా అరేంజ్ చేశారనండి. మా మరిది గారికి చాలా ఇంట్రెస్ట్ అండి ఏ ఫంక్షన్ చేయాలన్నా, అందుకని చెప్పి ఆయన ఎంతో శ్రద్ధ తీసుకుంటారు. అలాగే మా అభిషేక్ కూడా, వాడికి కూడా ఎంత ఫంక్షన్ చేయాలన్నా వాళ్ళ ఆవిడని శ్రద్ధగా చూసుకోవాలన్నా ఎంత ఇష్టమోనండి. వాళ్ళ బాబు ADVIK చూడండి, అన్నప్రసన్నకి ఇలాగా ఎదురుగా అన్నీ పెడతారు కదండి, డబ్బులు, బంగారం. అలాగే డబ్బులు పెడితే మేము అదే అందరం ఎళకోళం చేసాము. తను అమెరికాలో జాబ్ అండి. ఒరే డాలర్స్ పెట్టరా, అలాగే డబ్బులు పెడితే వాడు ముందుకు రావట్లేదని, ఎంతసేపటికి రావట్లేదండి <laughs> వాడు ముట్టుకోవడానికి. అందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూడడం సరిపోయింది. వాళ్ళ తాతయ్య అయితే మా మరిది గారికి ఎప్పుడు డాక్టర్ అవ్వాలనుకునేవారు. అది ఎలాగో తనకు నెరవేరలేదని చెప్పి వాళ్ళ మనవాడు ఎదురుగుండా డబ్బులు, పుస్తకాలు, అలాగే బంగారంతో పాటు శతస్కోప్ కూడా పెట్టారండి. మా మరిది గారేమో ఆ శతస్కోప్ వైపు వెళ్తాడేమోనని అలా ఎదురు చూస్తూ కూర్చున్నాం అందరం. తీరా చూస్తే వాడు మొదట చక్కగా డబ్బులుని అలాగే లక్ష్మీదేవి విగ్రహం ఉంటే ఆ విగ్రహం పట్టుకున్నాడండి. తర్వాత బంగారం పట్టుకున్నాడు. తర్వాత ఇంకా బుక్స్ మీద చెయ్యి వేశాడు. ఈ వేడుక ఎంత బాగా జరిగిందోనండి. ఇలాంటి వేడుకలు కానీ ఏదైనా సరే, నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదండి హిందూ సాంప్రదాయాలని, ఇలాగా ఈ విధంగా మనం జరుపుకోవడం వలన ఎంతో ఘనంగా వాళ్ళు ఈ వేడుక తయారు చేసుకున్నారండి. చూడండి అభిషేక్ అలాగే అశ్విని వాళ్ళ బాబు ఆద్విక్తి అన్నప్రసన్న.
అన్నప్రసన్న వేడుక ఎంతో చాలా బాగా చేశారండి. అలాగే వాళ్ళు డెకరేషన్కి టెడ్డీ బేర్స్ కింద చాలా టెడ్డీ బేర్స్ ఏర్పాటు చేశారండి. వాటితోటి కూడా మేము పిక్స్ కొన్ని తీయించుకున్నాము. అది వీడియో కూడా తయారు చేసి మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఇదిగండి, చక్కగా ఈ కార్యక్రమం ఎంత బాగా జరిగి మేము తర్వాత గుడికి వెళ్ళి అక్కడ.